ఆత్మీయ తండ్రి గారు నాగార్జున సాగర్ అనే ప్రాంతంలో మీటింగ్స్ ఏర్పాటు చేశారు. నాగార్జున సాగర్ అంటే అక్కడ తెలుసు కదా, ఒక పెద్ద ఆనకట్ట ఉంటుంది, ఆ డ్యామ్, పవర్ స్టేషన్, ఇవన్నీ కూడా నాగార్జున సాగర్లో చాలా ప్రాముఖ్యమైన. నాగార్జున సాగర్లో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు సముద్రయ్య గారని మనకు తెలిసిన ఒక అంకుల్ అక్కడ ఉండేవారు. ఆయన ఇంజనీర్గా పనిచేసేవారు. ఆయన హోస్ట్ చేస్తున్నారు మీటింగ్స్. రాజమండ్రి నుంచి బయలుదేరాలి. ఒక సుమారుగా ఒక చాలామంది, ఒక 70 మంది ఎంతమంది బయలుదేరారు మీటింగ్స్కి. అందరం కూడా రాజమండ్రి నుండి విజయవాడ ఒక ట్రైన్, విజయవాడ నుంచి గుంటూరు ఒక ట్రైన్, గుంటూరు నుండి మాచర్ల ఒక ట్రైన్, అక్కడ నుంచి వ్యాన్లు పెట్టి మాచర్ల నుంచి మేము నాగార్జున సాగర్ వెళ్ళాం. చాలా అద్భుతంగా ఒక రోజంతా ప్రయాణమే. మార్నింగ్ 6 o'clockకి రాజమండ్రిలో ఫాస్ట్ ప్యాసింజర్ ఉండేది, ఇప్పుడు ఉందనుకుంటా. దానిలో ప్రయాణం చేసి అలా 3 ట్రైన్లు మారి ఎట్టకేలకు నాగార్జున సాగర్ వెళ్ళిన తర్వాత 2 days meetings complete చేసి on the way back return వచ్చేస్తున్నాను. రిటర్న్లో ఒక భోగి అంత ఆల్మోస్ట్ 70 మంది అంటే ఆల్మోస్ట్ భోగి అంత ఎక్కడ దొరికితే అక్కడ ప్లేస్లో కూర్చున్నాం. కూర్చున్న తర్వాత పాటలు పాడడం మొదలుపెట్టాం. దేవుని సన్నిధిలో పాటలు పాడుతుంటే అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు నామమహార్థం పాటలు పాడుతూ ఉంటే ఆ భోగి అంతా కూడా నేను ఒక మాట చెప్పగలను ప్రియులారా, అందరూ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్తో వింటున్నారు ఆ మాటలన్నీ కూడా. అప్పుడు నేను, it was 1997 I guess, 9th class చదువుతున్నాను నేను ఆ టైంలో. మా తమ్ముడేమో 7th class చదువుతున్నాడు, మా అక్క ఇంటర్మీడియట్ చదువుతున్నట్టుంది. ఆ టైంలో అందరూ కూడా భోగిలో పాటలు పాడుతుంటే అందరూ అలా పిన్ డ్రాప్ సైలెన్స్ వింటా ఉంటే మా తండ్రి గారు లేచి నిలబడి వాక్యం చెప్పడం ప్రారంభించారు. మైక్ లేదు, ఏమీ లేదు. దేవుని ఆత్మ నింపుదలతో ఆ మాటలు ఒక్కొక్కటి గంభీరంగా మాట్లాడుతుంటే ప్రియులారా, భోగిలో ఉన్న వారందరూ దేవుని వాక్యం వినడం ప్రారంభించారు. ఇప్పటికీ నాకు గుర్తుంది, మా తండ్రి గారు ఎక్కడ సువార్త చెప్పినా, ఎక్కడ దేవుని వాక్యం చెప్పినా చివరిలో మీరు ఎంతమంది ఈ రోజున ప్రభువుని అంగీకరించాలనుకుంటున్నారో, సత్యాన్ని అంగీకరించాలనుకుంటున్నారో మీ చేతులెత్తని మీకోసం ప్రార్థన చేస్తానని చెప్పడం మా తండ్రి గారికి అలవాటు ఇప్పటికీ కూడా. ఆ రోజున ట్రైన్లో ఆల్టర్ కాల్ ఇస్తే అనేక మంది యేసయ్యని అంగీకరించారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు మాటలు చెప్పడానికి అధైర్యపడలేదు, ప్రభువు బిడ్డలు అని చెప్పడానికి సిగ్గుపడలేదు, ప్రభువుని అంగీకరించాము యేసు ప్రభు బిడ్డలు అని చెప్పుకోవడానికి వారు ఏమాత్రం సందేహించలేదు. పరిశుద్ధాత్మతో నింపబడిన అనుభవం అది కూడా ఒకటి. కొంతమంది పరిశుద్ధాత్మ అనగానే ఏదో ఏదో అనుకుంటారు చాలా మంది. నో డియర్ ఫ్రెండ్స్, దేవుని ఆత్మ ద్వారా నువ్వు నింపబడితే ధైర్యంగా బ్రతుకుతావు. హల్లెలూయా. నువ్వు ఎక్కడుంటే అక్కడ దేవుని సాక్షిగా జీవిస్తావు, దేవుని సాక్షిగా నువ్వు బ్రతుకుతావు. అలాంటి అనుభవంలోకి మనం రావాలంటే ప్రార్థన ద్వారా సాధ్యం. సంఘము దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు, ఏక మనసుతో ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కదలికను వారు చూశారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కదలిక మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో మనం స్పష్టంగా చూడాలి అంటే ప్రార్థనలో మనం ఎడతెగక ఉండాలా. దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించు వారంగా ఉండాలి. ప్రభువుకు మొర్రపెట్టు వారంగా ఉండాలి. ఏ ప్రార్థన మనం దేవుని సన్నిధిలో చేసినా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా మన మనవి ఆలకించే దేవుడు మనకు ఉన్నాడో ఆయన మన జీవితాల్లో మేలు చేస్తాడు. ఈరోజు నువ్వెవరైనా సరే ఏ కష్టంతో, ఏ ఇబ్బందితో, ఏ ఓటమితో, ఏ వైఫల్యంతో, ఏ నిరాశతో నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నావో, మరల మరల చెబుతాను, ఎన్నిసార్లు అని చెప్పడానికి ఇష్టపడతాను, నీ సమస్య నీకు పెద్దదేమో కానీ నీ దేవునికి పెద్దది కాదు. నీ సమస్య నీకు పెద్దదిగా ఉండొచ్చు కానీ నీ దేవునికి పెద్దది కాదు. నువ్వు చింతపడుతున్నావంటే ప్రార్థన చేయడానికి నీకు చాలా టైం ఉంది. ఆ చింతను ప్రార్థనగా కన్వర్ట్ చేసే దేవుడు ప్రార్థనను స్తుతిగా కన్వర్ట్ చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. నీ చింతను ప్రార్థనగా మార్చు, నీ ప్రార్థన దేవుడు స్తుతిగా మారుస్తాడు. హల్లెలూయా. ఆయన వైపు చూడగలవా ఈరోజు నువ్వు ఎవరైనా కానీ, నీ సమస్య ఎంత పెద్దదైనా యేసయ్య దేవుని పాదాల దగ్గర పెట్టి, నిన్ను మించిన వారు లేరు ప్రభువా, నా సమస్యను పరిష్కరించాలని వినమ్రతతో విశ్వాసంతో ప్రార్థించే.